దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవా దేవుడు ఇచ్చిన సమయం అవకాశాన్ని బట్టి ఆయన స్తుతిస్తున్నాను. పేరు పేరిట అందరికీ శుభములు. ప్రియులారా, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో అమూల్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. వాటిని మీకు ఆ, తెలియచేస్తాను ప్రియులారా. మొదటి పేతురు పత్రిక ఆ, పంతొమ్మిదవ వచనంలో చూస్తే, మొదటి అధ్యాయం మొదటి పేతురు పంతొమ్మిదిలో అమూల్యమైన క్రీస్తు రక్తము విమోచించబడటానికి, పాపము నుంచి మనం విమోచించబడటానికి దేవుని రక్తం అమూల్యమైనది. అది మనల్ని విమోచిస్తుంది. ప్రతి మనిషి కూడా పాపం నుంచి విమోచించబడాలంటే దేవుని రక్తం ఆ, మాత్రమే శరణం. దేవుని రక్తాన్ని విశ్వసిస్తేనే, దేవుడు నా కొరకు రక్తం చిందించాడని నమ్మితేనే ఎవరికైనా పాపము నుంచి విమోచన కలుగుతుంది, లేదంటే విమోచన కలగదు అనే విషయం ఇక్కడ. ఆ రక్తం అమూల్యమైనది, ఆ, ఏమంటే ప్రీషియస్ బ్లడ్ అనమాట క్రీస్తు రక్తం. రెండవది అమూల్యమైన విషయం ఏంటి అంటే, మొదటి పేతురు ఒకటి అధ్యాయం ఏడులోనే ఉంది, అమూల్యమైన విశ్వాసం, ప్రీషియస్ ఫెయిత్. అంటే పరీక్ష కోసం మనల్ని ఆ, ఆ, సిద్ధ అమూల్యమైన ఆ విశ్వాసం మనల్ని పరీక్ష పరీక్షల్లో ఈ అమూల్యమైన విశ్వాసం నిలబడుతుంది. సో మనం నమ్మే విశ్వాసం అమూల్యమైనది. మన క్రీస్తు నమ్మటం, ఆయనే దేవునిగాను, ఆయనే సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు, మన కొరకు బలవటానికి, రక్తముకు చిందించడానికి వచ్చాడని విశ్వసించటం, ఆ గొప్ప విశ్వాసమే అమూల్యమైనది. సో యేసుక్రీస్తు వారే దేవుడని విశ్వసించటం, ఆయన కార్చిన రక్తం వల్ల మాత్రమే పా మనుషులకు పాప క్షమాపణ ఉందని విశ్వసించటమే అమూల్యమైన విశ్వాసం. దాన్ని మించిన విశ్వాసం అంటే ఏమీ లేదు. ఆ, రెండో మూడవది మొదటి పేతురు రెండు నాలుగులో రాయబడింది, అమూల్యమైన రాయి, ప్రీషియస్ స్టోన్, ఎత్తి పట్టుకొనుట కొరకు. ఈ అమూల్యమైన రాయి మనల్ని ఎత్తి పట్టుకోవడానికి ఆ అమూల్యమైన రాయి ఎవరు? యేసుక్రీస్తు వారు. ఏమంటే ఆ బండ ఆయనే. సో ఆయన కార్నర్ స్టోన్, మూలరాయి కనుక ఆయన అమూల్యమైన వాడు. అదేవిధంగా నాలుగవది మొదటి పేతురుకు రెండు ఏడులోని అమూల్యమైన క్రీస్తు, ఆ, ప్రేమించుట కొరకు అమూల్యమైన వాడు, మనం ప్రేమించవలసిన వాడు అమూల్యమైన యేసుక్రీస్తు వారు. ఐదవది రెండో పేతురు ఒకటి నాలుగులో అమూల్యమైన వాగ్దానములు అడిగి పొందుకోవాలి, ఉన్నాయి మనకు అమూల్యమైనవి. సో ఈ పేతురు ప్రశ్నలో ఐదు అమూల్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి క్రీస్తు రక్తము, రెండవది క్రీస్తునందు విశ్వాసము, మూడవది మూలరాయి అయినటువంటి అమూల్యమైన రాయిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు, నాలుగోకి అమూల్యమైనది క్రీస్తు వారు, ఐదవది అమూల్యమైన ఆయన వాగ్దానాలే. ఇవి అమూల్యమైనవి.